పెట్ పేరెంట్స్ ఒక పెట్ని మన ఇంటికి తీసుకొచ్చేటప్పుడు అసలు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అది ఏంటంటే ఫస్ట్ మనం ఏ పర్పస్లో తీసుకుంటున్నాం. There are three varieties of pet parents మేము యూజువల్గా చూసేది.
హ్మ్.
కొంతమంది ఏంటంటే విపరీతమైన లవ్ అండ్ అఫెక్షన్, బాగా ఇక కంపాషన్ టువర్డ్స్ యానిమల్స్, అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇక అసలు పెట్ ఇంకా ఇంట్లో ఫ్యామిలీ మెంబరు వాళ్ళు equal to their kids, ఆ ఆ కేటగిరీ ఉంటుంది.
ఓకే. kids. అవును. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ యాక్సెప్ట్ చేసి ఉంచుకునే ఒక వెరైటీ ఉంటుంది. రెండోది ఏంటంటే సెక్యూరిటీ పర్పస్, అంటే ఇంటి బయట విత్ ఇన్ the compound దానికి ఒక కెనల్ హౌస్ అది పెట్టుకొని పార్ట్ టైం పెట్ పేరెంట్స్ లాగా దాంతో స్పెండ్ చేసే టైం స్పెండ్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ సేఫ్టీ సెక్యూరిటీ కూడా ఉండాలని చెప్పేసి కొద్దిగా హెవీ బ్రీడ్స్ తీసుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఈ ఫస్ట్ కేటగిరీ అంత టైం స్పెండ్ అటాచ్మెంట్ కానీ అఫెక్షన్ కానీ ఉండదు.
అటాచ్‌మెంట్. అవును. హ్మ్.
Okay, they are also good pet parents, కానీ ఉన్నదా ఉంది చూసుకుంటారు.
అవును.
ఇంట్లో ఎవరో ఒకరు బాగా అటాచ్డ్ టు those dogs.
హ్మ్.
ఇంకోటి థర్డ్ కేటగిరీ అంటే ఫామ్ హౌస్లలో పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ కూడా సెక్యూరిటీ కావచ్చు, లేదంటే ఇక్కడ ఇంటి దగ్గర చూసే మనుషులు ఉండకపోవచ్చు, వాళ్ళ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అక్కడ ఫామ్ హౌస్లలో పెట్టుకోవడం ఏంది, లేదంటే commercial commercial not commercial exactly, ఇవి మన డ్యూటీ డాగ్స్ అంటే ఆర్మీలో పోలీస్ డాగ్స్ ఇట్లాంటివి, Doberman, Labradors, German Shepherd, Balinese mat, ఇట్లా చాలా డాగ్స్ని అది ఈవెన్ బీగిల్ని కూడా ఆర్మీస్లో వాడతారు.
హ్మ్. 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 డోబర్‌మ్యాన్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వెరీ ఇంటెలిజెంట్ డాగ్ అనమాట.
ఓకే. ఓహ్!
ఇట్లా వెరై ఏ వెరైటీకి ఆ వెరైటీ, ఏ ఏ యొక్క purpose, what is my purpose.
హ్మ్. హ్మ్.
నాకు ఇంట్లో ఇంట్లో పిల్లలకి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ అనుకూలంగా ఉండాలంటే indoor dog, small breed, medium size breeds తీసుకుంటారు ఎక్కువ. సెక్యూరిటీ పర్పస్ అనుకున్నప్పుడు డిఫరెంట్ బ్రీడ్స్ చూసుకుంటారు. అది అది first step, which breed I should go, ఏ దాన్ని నేను అడాప్ట్ చేసుకోవాలి, మన అవసరం ఏంటి, మన ఫ్లాట్లో ఉంటున్నామా, మన కాంప్లెక్స్లో యాక్సెప్ట్ చేస్తారా, ప్లస్ మిగతా నైబర్ అంటే కాలనీలో కూడా విల్లాస్లో నైబర్ కమ్యూనిటీ కమిటీస్ యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. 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 కాంపౌండ్. అవును. యాక్సెప్ట్ చేస్తారు. అవును. అవును. హ్మ్.
ఇవన్నీ మనం we should take, ఇవన్నీ కన్సిడర్ చేయాలి. ఏది పెట్టి తీసుకుని తీసుకొని పెట్టుకొని పక్క వాళ్ళు లేదా కమ్యూనిటీయో ఇంకో రకంగా రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, లేదంటే మిగతా పక్కన కొద్ది ఫెరోషియస్ డాగ్స్ ఉంటాయి కొన్ని కొన్ని, అక్కడ మనం సాఫ్ట్ కైండ్ ఆఫ్ డాగ్ని పెట్టుకొని మనం బయటికి తీసుకుపోయినప్పుడు దీనికి ప్రమాదం, మనకి కూడా ప్రమాదం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఓకే.
ఇట్లాంటి పాయింట్స్ అన్ని మనం కన్సిడర్ చేయాలి. మనం ఉన్న ఎక్కడ ఉంటున్నాం, మనకి ఎట్లాంటి పెట్ అవసరం అనేది ఒక క్లారిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే పిల్లలు అడుగుతున్నారు, లేదంటే పిల్లలు అడు ఏడుస్తున్నారు, లేదంటే బర్త్డే వస్తుంది ఒక గిఫ్ట్ ఇవ్వాలి, అట్లా అంటే బలవంతంగా తెచ్చుకోవడము, తెచ్చిన తర్వాత హౌస్ బ్రేకింగ్ అంటే ఇంట్లో టాయిలెట్ చేయడము, అది ఇవి స్క్రాచ్ చేస్తున్నాను, చింపేస్తున్నాను, ఒక రకమైనటువంటి అంటే వాళ్ళు అవుట్ ఆఫ్ కంపాషన్ తెచ్చుకోలే, అది కంపల్షన్ అయిపోయింది, ఎవరో ఇచ్చినారు పెట్టుకోవాలి అని.
హ్మ్. గిఫ్ట్. <laughs> తెచ్చుకోవడం. హ్మ్. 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 అదేలెండి. అవును. ఆ!
వాళ్ళు ఏం చేస్తారంటే కొంతకాలం తర్వాత వద్దులే అని చెప్పేసి వదిలేయడం, రోడ్ల మీద వదిలేయడం, ఇట్లాంటివి కూడా మేము చాలా చూసినాం.
ఓకే. హ్మ్. హ్మ్.
కోవిడ్లో కూడా చాలామంది భయపడిపోయి వారి పెట్స్ని తీసుకుపోయి దూరంగా వదిలేసినటువంటి పరిస్థితి కూడా చాలా వరకు తెలిసింది.
అవును.
ఇట్లాంటివి చేయొద్దు. మనం నిజంగానే ఒక పెట్ని మన ఇంటికి తెచ్చుకుంటున్నామంటే we should accept as a family member.
హ్మ్. హ్మ్.
దానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి.
హ్మ్.
దానికి ఒకసారి తెచ్చుకున్నామంటే అది కంప్లీట్లీ డిపెండెంట్ ఆన్ అస్.
హ్మ్.
మనం పెట్టిన ఫుడ్డే దానికి ఉంటుంది, అది పోయి వెతుక్కొని తినే పరిస్థితి ఉండదు.
హ్మ్. తెచ్చుకోలేదు. అవును. హ్మ్.
తర్వాత కొన్ని రోజులు మన దగ్గర అలవాటు అయిన తర్వాత బయటికి పోయి దానంతలో తను ఫుడ్ సంపాదించుకొని తిని బ్రతికే అంత ఆ తెలివి రాదు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ డిపెండెంట్గా ఉన్నది కాబట్టి ఇండిపెండెంట్గా పోయి స్వతహాగా బ్రతకడానికి దానికి అది రాదనమాట, అలవాటు లేకపోవడం వల్ల.
ఓకే.
అప్పుడేమైతే బయటికి పోయి చాలా ఇబ్బంది పడుతుంది, వేరే డాగ్స్ రానియో, అవన్నీ ఖర్చు చేస్తాయి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇది ఫస్ట్ మనకి యాక్సెప్ట్ చేస్తామా, ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తాం, టైం ఇస్తామా, దానికి మనం స్పెండ్ చేయగలుగుతామా, ఇవన్నీ ఫ్యాక్టర్స్.
హ్మ్.
మళ్ళీ ఇంట్లో చేసే మనుషులు ఉన్నారా, లేదంటే మనమే చేయగలుగుతామా, మినిమం ఎక్సర్సైజ్ ఇవ్వాలి దానికి, ఈ పాటీ ట్రైనింగ్ చేసుకొని బయట యూరిన్ కానీ ఇది దీనికోసం బయటికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. చే అవును. తీసుకెళ్ళాలి. హ్మ్.
ఇవన్నీ మనకు వెసులుబాటు ఉందా, ఇవన్నీ ఆలోచించుకొని ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి వెళ్ళొద్దు.
హ్మ్. హ్మ్.
అది
సో, అలాగే ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో అంటే మీరు ఇందాక చెప్పినప్పుడు పాండమిక్ టైమ్‌లో చాలామంది వదిలేసారన్నారు. ఆ టైంలో కూడా మీరు క్లినిక్ ఓపెన్ చేసారా?
మాకు three sixty five days we are open అండి.
ఓకే.
ఎందుకంటే ఎమర్జెన్సీస్ ఉంటాయి.
అంటే వాటికి కూడా ఏమైనా ఆ టైంలో అవి సఫర్ అయ్యాయా? ఈ కరోనా వల్ల ఏమైనా?
అంటే ఆ టైంలో మనకి లాక్డౌన్ చేసేటని చెప్పి వాటికి డిజీజెస్ రాకుండా ఉండదు. ఆ టైంలో వాటికి
హ్మ్. అంటే ఆ కరోనా ఎఫెక్ట్ ఏమైనా అంటే ఇప్పుడు ఈవెన్ మన ఇంట్లో మనకొచ్చిందనుకోండి. ఈవెన్ మనతో పాటు ఆ పెట్స్ కూడా ఉంటాయి గదా!
మనకు ఇది కోవిడ్ టైంలో మనకు వ్యాక్సిన్ వచ్చింది, కానీ డాగ్స్కి పదిహేను సంవత్సరాల క్రితమే కోవిడ్ వ్యాక్సిన్ ఉంది.
హ్మ్. ఓహ్!
అంటే corona vaccine, canine corona vaccine అని చెప్పేసి డాగ్స్కి ఎప్పుడో ఉంది.
<chuckles> okay. ఆహా!
మేము గత పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ కరోనా వ్యాక్సిన్ డాగ్స్కి వేస్తూ ఉన్నాం.
ఓకే. ఓకే. హుహు. మనకే లేట్ అన్నమాట.
మనకంటే కూడా అవి ఇమ్యూన్ కాబట్టి వాటి నుంచి మనకు వచ్చే అది లేదు.
అవును. <chuckles> ఓకే.
కానీ అప్పుడు కొద్దిగా అపోహ పడింది అనమాట, వాటి నుంచి వేరే వాళ్ళ దగ్గర నుంచి బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇంట్లోకి తీసుకొచ్చిన అది జరగలేదు, అసలు అట్లాంటి రిపోర్ట్స్ ఏం లేవు.
హ్మ్. హ్మ్. ఓకే.